హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక టూ డేస్ వ్లాగ్ అయితే నేను ఇంక్లూడ్ చేసి పెట్టానండి. సో కొంచెం వ్లాగ్స్ అనేవి నేను ఎక్కువ షూట్ చేయకపోవడం వల్ల ఇలా అయిందనమాట. అంటే ఇక్కడైతే మార్నింగ్ లేవగానే లోపలైతే నైట్ టైమ్ బర్డ్స్ని లోపల పెట్టేస్తాను. అంటే నైట్ టైం పిల్లులు అలాంటివి తిరుగుతూ ఉంటాయండి. లాస్ట్ టైం అయితే ఒకసారి కొంచెం చిన్న ప్రాబ్లం అయిందనమాట. సో ఇంకా అప్పటి నుంచి అయితే బర్డ్స్ని లోపల పెట్టేసుకుంటున్నాను నైట్ టైం అయితే. మార్నింగ్ మార్నింగ్ కూడా షాప్కి వెళ్తున్నాం కాబట్టి లోపల మనకి కిచెన్ దగ్గర కొంచెం వెంటిలేషన్ ఉంటుంది కదా, సో అక్కడైతే పెట్టేసుకొని వెళ్తున్నాం అనమాట. మేము ఉన్న కొంతసేపు అయితే వాటిని బయట ఉంచుతాము, బయట గాలి కూడా తగలాలి కదా అని చెప్పి. సో ఇప్పుడైతే క్లైమేట్ ఇలా ఉంది. టైం వచ్చేసి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది అనమాట. సో ఈరోజు వచ్చేసి ఫ్రైడే అండి. సో లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు అనమాట ఈ వ్లాగ్ షూట్ చేసింది. రోజ్ ఫ్లవర్స్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి, వాటిని అయితే కోసి ఇంకా అమ్మవారికి అయితే పెట్టాలి. సో ఒక్క ప్లాంట్ ఉంటే చాలండి, ఇలాంటివి నాటు రోజాలు అనేవి మనకి రెగ్యులర్గా దేవుడి పూజకి బాగా వస్తూ ఉంటాయి. రెండు మూడైనా వస్తుంటాయి అనమాట. ఇంకొంచెం మనం వాటికి కేర్ తీసుకుంటే, ఈ మధ్య కొంచెం బిజీ ఉండటం వల్ల నేను సరిగా చూసుకోలేకపోతున్నాను మొక్కల్ని కూడా. ఇక్కడ కూడా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు. ఒకే ప్లేస్లో ఎన్ని మొక్కలు వేసేసి ఉన్నామో చూడండి. ఇంతేలేండి, మళ్ళీ ఎక్కువ చూపిస్తే మళ్ళీ ఎప్పుడూ మొక్కలు కావాలి అంటారు. అందుకని చెప్పి స్టార్టింగ్ కదా కొంచెం పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి మొక్కలు కానీ ముగ్గులు కానీ సో నేచర్ అది చూపిస్తూ ఉంటాను. ఎన్నో ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది మన వ్లాగ్స్లో, ఇప్పుడు పట్టకపోతే బాగోదు కదా. సో ఇంక బయట ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా వీటికైతే కొంచెం గింజలు అవి మార్చాలన్నమాట. వన్స్ మనం వేసాము అంటే త్రీ ఫోర్ డేస్ అయితే ఈజీగా వచ్చేస్తాయండి, కప్స్ కొంచెం పెద్దగా ఉండటం వల్ల. సో వాటర్ కూడా డే బై డే చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. రెగ్యులర్గా చేంజ్ చేయవచ్చు, కాకపోతే కొంచెం నీట్గా ఉంటే డే బై డే చేసినా కానీ సరిపోతుంది. సో మినరల్ వాటర్ యూజ్ చేస్తానండి. ఇప్పటికీ నేను తీసుకొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతున్నా కానీ వీటికైతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాలేదు. అంటే నేను అనుకున్నాను ఎక్కువ రోజులు ఉండవేమో అని చెప్పి, బట్ చాలా హెల్తీగా ఉన్నాయి. ఎందుకంటే మనం బయట తిరిగే వాటిని పట్టుకొచ్చి పెట్టాము అంటే అసలు టెన్ డేస్ కూడా అవి బ్రతకవు, చనిపోతాయి దిగులు పెట్టేసుకొని. బట్ ఇవి ఏంటంటే వీటి నేచర్ అలాంటిదే కాబట్టి ఇవైతే ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి కొంచెం విటమిన్స్ అండి, వాటికి కొంచెం బలం అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉండటానికైతే ఇవి కూడా వేస్తూ ఉంటాం అనమాట. సో ఇవి కూడా తింటూ ఉంటే వాటి హెల్త్ కూడా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇదనమాట. వీటి పని అయితే అయిపోయింది. త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒకసారి క్లీనింగ్ అదంతా ట్రే ఉంటుంది అనమాట కింద, అది తీసేసి క్లీనింగ్ కూడా చేస్తూ ఉంటాము. సో ఇంకా వీటి పని అయిపోయింది కాబట్టి ఇంక లోపలికి వెళ్ళేసి పిల్లలకైతే ఈరోజు ఫ్రైడే కాబట్టి లోకేకి తలస్నానం అయితే చేయించాలి. ఇంకా దాని తర్వాత కాఫీ తాగాలన్నమాట. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. తప్పకుండా మన వ్లాగ్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎండగా ఉందనుకుంటారేమో, జస్ట్ ఇప్పుడేనండి పెట్టాను. ఒక వన్ అవర్కి అంటే కొంచెం టైంకి దానికంతా నీడొచ్చేస్తుంది.
సో లౌక్య అయితే రెడీ అయిపోయింది అనమాట తల స్నానం చేసేసి. ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా సివిల్ డ్రెస్ కదా అండి.
డ్రెస్ చూపించు,
సో ప్రతి వీక్ ఒక డ్రెస్ కావాలంట.
వెనక్కి తిరుగు,
ఇవైతే ఉన్నాయి, ఉన్న వేసుకోదండి, తనకు నచ్చినవే వేసుకుంటుంది అనమాట.
ఇట్రా ఇట్రా, వెనక్కి దగ్గరకు రా,
విననే వినదు అసలు లౌక్య. చూడడానికి అలా ఇన్నోసెంట్గా ఉంటుంది కానీ ఆల్మోస్ట్ లౌక్యని ఎవరు ఇన్నోసెంట్ అనుకోరులేండి.
పడతావేమో, ఇట్రా నా దగ్గరికి రా.
రుత్విక్ కొంచెం సైలెంట్ ఉంటాడు అనుకుంటారు, కానీ లౌక్య గురించి అందరికీ తెలుసు. సో చాలామందితో ఈ మధ్య నేను షాప్ వల్ల కనెక్ట్ అవుతున్నాను కాబట్టి తెలుస్తూ ఉంది ఎంతగా నన్ను అభిమానిస్తున్నారు అనేది.
తెలుగమ్మాయి తెలుగమ్మాయి
సో ఇంకా లౌక్యకైతే ఇంకా టైం లేదండి. అందులోని లౌక్యది హెయిర్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట.
గట్టిగా ఉంటుంది. ఈరోజు హెయిర్ అయితే నీకు సాయంత్రం దాకా పోనే పోదు, ఆ క్లిప్ అట్లనే ఉంటుంది.
ఏదన్నా హెయిర్ స్టైల్స్ వేసాము అంటే ఈవినింగ్ అంతా గందరగోళం అయిపోతుంది, ఏడ్చేస్తుంది అనమాట, చిక్కు పడిపోయింది చిక్కు పడిపోయింది నువ్వు హెయిర్ స్టైల్స్ వేయకు అని చెప్పి.
ఇంకొక క్లిప్ కొనుక్కుందాం మళ్ళీ.
ఇంకా అందుకని ఒక క్లిప్ ఉండిందనమాట నాది, అదైతే పెట్టేశాను.
పనికి పోతున్నాడు ఫ్రెండ్స్ ఈడు, చెమట డ్రెస్సు, పనికి వెళ్తున్నాడు.
కరెక్ట్గా సరిపోయింది, తన హెయిర్ కొంచెం థిక్గానే ఉంటుంది కాబట్టి. ఇంకా మా రుత్విక్ చూడండి, రెడీ చేశానా కొంతసేపటికే మొత్తం అండి ఇట్లా ఎగురుతూనే ఉంటాడనమాట. రుత్విక్ గురించి చెప్పండి ఎప్పుడు లౌక్య గురించి అంటే ఇట్లా అండి ఉరుకులు పరుగులు అనమాట.
ఆటో వచ్చినట్టు చూడండి.
రుత్విక్ ఒక దగ్గర ఉండడు. ఈ లౌక్యం ఏంటంటే ఫోన్ కెమెరా ఆన్ చేశాను అంటే స్టాచ్యూ అనమాట, అక్కడే ఉండిపోయి మాట్లాడడము పోజెస్ ఇవ్వడము చేస్తూ ఉంటుంది. మా రుత్విక్ బాబు ఏమో ఎప్పుడు వాడే ఆటలు వాడవే అనమాట, ఉండడు. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. ఇంతకుముందు మీరు చూసింది వేరే వ్లాగ్. ఈరోజు అయితే కొంచెం వర్షం పడుతూ ఉంది. సో అంటే ఇది Guntur side, sorry Vijayawada side వర్షం పడేపటి వ్లాగ్స్ అండి. సో అప్పటికక్కడ అంత పెద్ద ఇష్యూస్ అయితే ఏం జరగలేదు, కానీ వర్షాలు నార్మల్గానే పడుతూ ఉన్నాయి. సో దానివల్ల మాకు కూడా కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉండిందనమాట.
నైట్ అయితే వర్షం.
హలో అండి, మా మాట్లాడు. హలో అండి, గుడ్ మార్నింగ్.
హలో అండి, గుడ్ మార్నింగ్. నైట్ అయితే వర్షం పడింది గాయస్, ఎందుకంటే అంత వాటర్గా ఉంది. మేము స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఆటో ఇంకా రాలేదు. అదిగోండి.
రాలేదా ఇంకా ఆటో? ఒక డ్యాన్స్ ఇలా ఓకే. స్పీచ్ చెప్పు. మొన్న నువ్వు ఆగస్ట్ ఫిఫ్టీన్కి నేర్చుకున్నావు కదా, కానీ ఆ రోజు ఫీవర్ వచ్చిందని వెళ్ళలేదు కదా, చాలా ఫీల్ అయ్యావు కదా.
ఇండిపెండెన్స్
నాకు అందరు క్లాప్స్ కొట్టడం అంటే ఇష్టము, కాకపోతే ఎవ్వరు లేరు అని చెప్పి వచ్చేసింది.
ఆటో వచ్చేసింది.
అరే రే స్పీచ్ మిస్ అయిపోయామే.
డాడీ, ఆటో వచ్చేసింది.
అది స్పీచ్ చెప్పాలని చెప్పు, స్పీచ్ చెప్పు.
Good morning everyone. My name is Laukya. Today is fifteenth August. We are celebrated Independence. I wish you all a very happy Independence Day. Independence Day is a national festival of India. Thank you.
Okay bye.
Bye. నాకు ఊడిపోయింది.
ఇంకంతే, మనం ఏం చేయలేం, అది పక్క పిన్నులు లేవు.
ఏం కాదు, ఒక్క పూట.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. దాని తర్వాత అయితే స్ట్రాంగ్ ఒక టీ పెట్టుకొని అయితే తాగుతున్నాను అనమాట. సో ఇంకా ఈరోజు మిషన్స్ అయితే నేను ఇంటికి షిఫ్ట్ చేసుకుంటున్నాను.
సడన్గా అంటే దగ్గర దగ్గర ఒక వన్ వీక్ అయితే ఆలోచించానండి. ఎంత ఆలోచించినా కానీ మనకి మెయిన్ ఏంటంటే నేనేమి లాస్ అయిపోయి అదంతా కూడా డ్రాప్ అవ్వలేదు, అండ్ చేయలేక కూడా డ్రాప్ అవ్వలేదు. మెయిన్ థింగ్ ఏంటి అంటే మనకి ఇప్పుడు నేను ఇంకో మిషన్ తెచ్చుకున్నాను కదా, సో ఆ మిషన్ కూడా దగ్గర దగ్గర ఫోర్ ల్యాక్ వరకు ఇన్వెస్ట్ చేశానండి. సో అలాంటిది అంత ఇన్వెస్ట్ చేసి, అండ్ అది కూడా నా దగ్గర ఏమి ఉండి కాదులేండి, మన మిడిల్ క్లాస్ వాళ్ళ సంగతి తెలిసిందే కదా, గోల్డో లేదంటే లోన్స్ అనో అలా ఇలా తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. కస్టమర్స్కి నేను లేట్ చేయకూడదు, టైంకి ఇవ్వాలి అని చెప్పి మన వర్క్ రెస్పాన్స్ అనేది మంచిగా ఉండటం వల్ల ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండు విధాలుగా నాకు బాగానే జరుగుతుంది దేవుడి దయ వల్ల అండ్ మీ అందరి అభిమానం వల్ల. సో అలాంటిది ఇబ్బంది పెట్టకూడదు అన్న ఉద్దేశంతో సడన్గా ప్లాన్ లేకపోయినా కానీ షాప్ అంటే నాకు తెలుసు రెస్పాన్స్ కొంచెం బెటర్గా ఉన్నా కానీ నేను టైంకి ఇవ్వలేను అని చెప్పి నేనైతే మిషన్ తీసుకున్నాను. బట్ తీసుకొని కూడా ఇంట్లో ఒక మిషన్ చేసే పనే షాప్లో టూ మిషన్స్ చేస్తున్నాయి. అలా అయితే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ నేను ఒకవైపు లాస్ అవుతున్నాను అండ్ ఒకవైపు కష్టపడుతున్నాను అండ్ మీకు టైంకి అందించలేకపోతున్నాను. మూడు విధాలుగా చూసినా కానీ నాకు ఏది వర్కౌట్ అయినట్టు అనిపించలేదు. ఒకటి నేను అనుకున్న మెయిన్ ఏమేంటంటే మెయిన్ ఒక మెయిన్ థింగ్ ఏంటి అంటే కస్టమర్స్కి అందుబాటులో ఉండాలి అనుకున్నాను, చుట్టుప్రక్కల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడాని. సో అందరికీ అనుకున్నట్లుగానే షాప్కి విజిట్ చేయడం అయితే చాలా బాగుండిందండి. At least daily one or two members అయితే వస్తూనే ఉన్నారు. మనకి చాలు, మన వర్క్కి డైలీ ఒక టూ వస్తే చాలండి. అంతకు మించి రెండు మిషన్స్ పది చేయడం పదిహేను చేయడం అయితే ఏం కుదరదు, రెండు చేసుకుంటే చాలు. అంటే లేట్ లేట్ పని అనమాట ఇది. ఆ వర్క్లో ఉన్న వాళ్ళకే దాని గురించి తెలుస్తుంది తప్ప మాట్లాడి అరే ఎంత ఇన్వెస్ట్ చేశారంటే ఎంత లక్షల్లో ఆదాయం వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. నేను డీటెయిల్డ్గా ఒక వీడియో పెడతాను తొందరలోనే, ఈ వీక్లోనే. సో అంటూనే ఉన్నాను కానీ కుదరట్లేదండి. ఒక సమస్య తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి నా ప్రమేయం లేకుండా. సో ఇంత లాస్ అవుతూ కూడా ఎంత కష్టపడుతూ కూడా మనము చేయాల్సింది చేయలేకపోతున్నాము అన్న ఉద్దేశంతో ఇంకా ఎక్కువగా ఆలోచించకుండా ఒక ఫోర్ ఫైవ్ డేస్ మేమిద్దరం ఆలోచించుకున్నాము. సో దాని తర్వాత అయితే డెసిషన్ తీసేసుకొని మిషన్స్ అయితే షిఫ్ట్ చేసుకున్నాము. సో మనం మిషన్స్ చేసుకున్న ఆరోహి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఏంటంటే చాలా బాగా రెస్పాండ్ అవుతారండి. ఇట్లా షిఫ్టింగ్ అండి మాకు కొంచెం ప్రాబ్లం ఉంది అనగానే మేడం అయితే వెంటనే షిఫ్టింగ్ అరేంజ్ చేశారు. మెయిన్లీ ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎవరైతే తీసుకుంటారో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే సర్వీసింగ్ మంచిగా ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ తీసేసుకొని రూపాయి తక్కువకి వస్తుంది అనుకోకండి. మంచిగా ఉన్న వాళ్ళ దగ్గరే తీసుకుంటేనే మీకు ఫ్యూచర్లో బాగుంటుంది అనమాట. మిషన్ అయితే ఎక్కడైనా దొరుకుతుంది కానీ సర్వీసింగ్ మెయిన్ థింగ్ అండి ఈ బిజినెస్లో అయితే. అదొక్కటే నేను చెప్పగలను. త్వరలోనే మీకు వీడియో అయితే షేర్ చేస్తాను ఖచ్చితంగా.
హలో అండి, ఒక విషయం చెప్తాను మీకు.
బాగా కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నామా?
అటు తగ్గం
మనం కొంచెం వెళ్ళుమా. చాలు.
వాయిస్ వినిపించదు మాకు, కొంచెం ఇక్కడ వరకు కనిపించదు చాలే. అండి అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మిషన్స్ని ఇంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే షాప్లో వర్క్ అయితే జరగట్లేదండి. సో దానివల్ల మిషన్స్ అయితే ఇంట్లో వర్క్ చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ మన కస్టమర్స్ అందరూ కూడా ఆఫ్టర్నూన్ టైంలోనే వస్తున్నారు కదా. సో అందుకని చెప్పేసి నేను ఒక టైమింగ్ ఎలాగో యూట్యూబ్ ద్వారానే వస్తున్నారు అండ్ నేను ఎలాగో కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను కాబట్టి మీరైతే నా కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసుకోండి. మీరు వీలున్నప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో రావడానికి అయితే ప్రయత్నించండి. కాకపోయినా మీరు ఏదన్నా ఇంకా మాకు వర్క్ ఉంది వేరే దగ్గర నుంచి వస్తున్నాము అనుకున్నట్లయితే నేనైనా కానీ రిసీవ్ చేసుకుంటాను. డిజైన్స్ ఏమన్నా కావాలి అన్నా అంతా మనం ఫోన్లో మాట్లాడుకోవచ్చు. షాప్లో ఏంటంటే ఆర్డర్స్ ఉన్నవి నేను కంప్లీట్ చేయలేకపోతున్నానండి, అందరికీ చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు కూడాని. అంటే కష్టం అంటే ఓకే పక్కన పెట్టండి, జరగట్లేదు మెయిన్. మనకి కస్టమర్స్ అయితే విజిటింగ్ చాలా బాగుంది, ఫుల్ వర్క్ ఉంది. బట్ ఆ టైంకి టెన్ డేస్ టైం తీసుకున్నా కానీ షాప్లో నాకు పని జరగట్లేదు అనమాట. సో దానివల్ల నేనైతే మిషన్స్ ఇంట్లో పెట్టేసుకున్నాను. ఇంట్లో అంటే మీకు ఒకవేళ అర్జెంట్ ఉన్నా కానీ నేను నైట్ కూర్చొని చేసేసేయచ్చు. అండ్ మార్నింగ్ నేను లేచినప్పటి నుంచి ఎయిట్ నుంచి స్టార్ట్ చేసుకున్నా కానీ నైట్ లెవెన్ వరకు మనకి మిషన్స్ వర్క్ జరుగుతూ ఉంటాయి కాబట్టి సో ఆ ఉద్దేశంతో నేనైతే మిషన్స్ ఇంట్లో షిఫ్ట్ చేసుకున్నాను. షాప్ అయితే ఉంటుంది, అడ్రస్ అయితే సేమ్ అండి, బోర్డు కూడా నేను సెట్ చేయిస్తాను. సో ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే షాప్కి అయితే విజిట్ చేయండి. ఆఫ్టర్నూన్ నుంచి రావడానికి ట్రై చేయండి. కొంచెం పని ఉంది మార్నింగే వస్తామన్నా కానీ ఏదో ఒక విధంగా నేను మీ దగ్గర నుంచి శారీస్ అవి రిసీవ్ చేసుకోవడానికి ఏర్పాటు చేస్తాను. సో ఇది కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, సేవ్ చేసి పెట్టుకొని నాకు ఒకసారి కాల్ చేసి మీరు రావడానికి ట్రై చేయండి. Thank you.
Almost అయితే ఇంకా మార్నింగే మనకి టెక్నీషియన్ వచ్చేసి షిఫ్టింగ్ అంతా కూడా ఈవినింగ్ ఫోర్ ఫైవ్కి అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో నేనైతే మిషన్స్ రెండు పట్టవేమో హాల్లో పెట్టుకోవాలి, కొంచెం బెంగగా అనిపించింది అనమాట. మెయిన్ ఇంకొకటి కూడా ఏంటంటే మనకి ఇంట్లో కూడా సరిపోవు రెండు మిషన్స్ అని చెప్పేసి అనుకున్నాను. హాల్లో అయితే పెట్టలేము కదండి. సో వర్క్ అంటే కొంచెం గందరగోళంగా ఉంటుంది. ఇంత చేసి అంటే మనకేంటంటే ఉన్నంతలో కొంచెమైనా నీట్గా లేకపోతే మనశ్శాంతి ఉండదనమాట. అందులో ఒక డ్రీమ్ హోమ్ అని చెప్పుకుంటూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు నాకు ఇది ఎక్కువగా మెసీ చేయడం అయితే నచ్చక షాప్ అన్ని విధాలు ఆలోచించాను కాబట్టి సో తీసుకోవడం జరిగింది. సో ఒక లక్ ఏంటంటే రెండు మిషన్స్ కూడా మనకి బెడ్రూమ్ ఉంది కదా, సెకండ్ బెడ్రూమ్, అందులో అయితే సెట్ అయిపోయాయి. రేపటి వ్లాగ్లో అయితే మీకు కంప్లీట్గా చూపిస్తాను ఎలా సెట్ చేసాము ఏంటి అని. టైలర్ మిషన్ కానీ అంటే టైలరింగ్ కానీ స్టిచెస్ వేసుకుంటాం కదా, అది కూడా కంపల్సరీ కావాలండి ఎంబ్రాయిడరీకి కొంచెం జాయింట్స్ అది వేసుకోవడానికి ఆ మిషన్. అండ్ దాంతోపాటు ఒక ర్యాక్ కూడా నేను బెడ్రూమ్లో పెట్టాను. మొత్తం సెట్ అయిపోయాయి అనమాట హ్యాపీగా. బట్ కొంచెం ఇరుకుంటుంది. ఇంకా ఆ రూమ్లో అంటే నేను లౌక్యానే యూజ్ చేస్తామన్నమాట బట్టలు, అంటే వాష్రూమ్స్ కానీ ఆ బట్టలు ఇవన్నీ కూడాని. సో ఇంకా పెద్దగా మెయిన్ బెడ్రూమ్ ఉంది కాబట్టి అందులో యూజ్ చేసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో ఇవన్నీ దాంట్లో సెట్ అయిపోతే చాలు అని చెప్పేసి అనుకున్నాను. ప్రస్తుతానికైతే ఈ స్టిచ్చింగ్ మిషన్ ఇక్కడ పెట్టాను, కానీ మళ్ళీ నైట్కి అయితే మేము షిఫ్ట్ చేసేసాము. టోటల్గా ఈరోజైతే కొంచెం హడావిడిగా వ్లాగ్ అయితే కంప్లీట్గా షూట్ చేయలేకపోయాను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అంటే టూ డేస్ వ్లాగ్ కంప్లీట్ కంప్లీట్గా మిక్స్ చేసి ఆ ఫ్రైడే పూజ ఉంది కదండి, అక్కడ అక్కడ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. సో పూజ అయితే చేసేసుకొని లాస్ట్ వీక్ కూడా శారీ అయితే పెట్టుకోలేదు, ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకొని కొబ్బరికాయ అది కొట్టేసుకొని, అంటే చాలా కష్టం అనిపించింది అనమాట నాకు షాప్లో వర్క్ చేయడం అనేది. సో దానివల్ల నేను వెంటనే ఇంకా ఆలోచించకుండా మన పరిస్థితి ఏంటి అని మనకి తెలుసు, మనం ఎలా చేసుకుంటే మనం చేయగలము, సక్సెస్ అవ్వగలం అనేది మనకి ఐడియా ఉంటుంది. కాబట్టి చుట్టుప్రక్కల వాళ్ళ గురించి కానీ దేని గురించి ఆలోచించకూడదు మనం, ఒక అది కూడా తొందరపడకూడదు. ఒక పది రోజులు, ఇరవై రోజులు, ఒక నెల రోజులని ఆలోచించుకొని దాని తర్వాత అయితే మూవ్ ఆన్ అవ్వాలి. సో ఇందులో ఏంటంటే నాకు ఒక ప్రాబ్లం కాదు, అన్ని ప్రాబ్లమ్సే. మెయిన్ ఒకటి ఏంటంటే నా నేను అనుకునింది అడ్రస్ ఈజీ ఉండాలని. మన షాప్ అయితే అక్కడే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంటికైతే చాలామంది రాలేకు రాలేరు కూడాని, దూరం ఉంటుంది కాబట్టి. ఇప్పుడంటే మనకి చుట్టుప్రక్కల విలేజెస్ వాళ్ళు కూడా షాప్కి అయితే వస్తున్నారండి. సో దానివల్ల హ్యాపీ అనమాట. మీ అందరికీ కూడా కంఫర్ట్గా ఉంటుంది, నాకు కూడా ఇంట్లో చేసి మీకు టైంకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది, ఇద్దరం సేఫ్గా ఉంటాం కాబట్టి. సో ఈ డెసిషన్ తీసుకున్నాను. రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందాం friends. Thank you, bye, take.